నా ఫేస్ కనిపించినప్పుడు ఎలా అంటే నేను వెంటనే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chandni hybrid pilla. ఈరోజు ఎగ్ ఫ్రై ఎలాగో చూద్దాం. ఒక 5 మినిట్స్ ఇలా ఎగ్స్ తొక్కలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసుకొని స్టవ్ పక్క ఆన్ చేయాలి. ఆయిల్ కొంచెం బాయిల్ అయ్యే టైంకి మనం అన్ని తొక్కలు తీసుకుని ఉంచి ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ని అడిగానని చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, మధ్యాహ్నంకి ఏటి వండారు కర్రీస్? ఈవినింగ్ స్నాక్స్కి, నైట్ డిన్నర్కి ఏట్ చేశారు ఫ్రెండ్స్? రండి కమెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఇంకో ఫ్రెండ్స్, ఇలా చేసి తొక్కలు తీసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా సెంటర్కి రెండు కింద డివైడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక pepper powder, chilli powder, salt, పసుపు మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ ఇవి ఒకసారి ట్రై చేస్తాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇలా బాగా ఆయిల్ బాయిల్ అయ్యాక ఇలా వేసేయాలి ఫ్రెండ్స్. ఇలా రెండు సైడ్లు చక్కగా బాయిల్ చేసుకొని ఫ్రెండ్స్ ఒక పక్క బాగా కుకింగ్ అయ్యాయి ఫ్రెండ్స్. రెండో పక్కకు టర్న్ చేసుకోవచ్చు. ఇలా టర్న్ చేసుకుని ఇటువైపు కూడా ఒక 2 మినిట్స్ ఉంచుదాం ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. ఇంకోండి cooking process simple and tasty friends. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో రిప్లై పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో మా అబ్బాయి టేస్ట్ చేసి చెప్తాడు, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ హస్బెండ్స్కి, మీ పిల్లలకి పెట్టండి ఫ్రెండ్స్. మా అబ్బాయి చెప్తాడు చూడండి. నాన్న ఎలా ఉంది చెప్పు, ఎలా ఉంది టేస్ట్? బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. Bye friends, ఉంటాను మరి. Good night, take care.